ప్రతి సంవత్సరం దసరాని పది రోజులు జరుపుకుంటాం. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దసరా శరన్నవరాత్రులు పదకొండు రోజుల పాటు జరుపుకోబోతున్నాం. ఎందుకంటే ప్రతి పది సంవత్సరాలకి ఒకసారి తిథి వృద్ధి జరుగుతుంది. రెండు వేల పదహారు తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో తిథి వృద్ధి జరిగింది. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు తొమ్మిది రోజులు దేవి నవరాత్రులు ఉంటాయి. చివరి రోజు అంటే పదవ రోజు విజయదశమి కలిసి దసరా అంటాం. ఈసారి తిథి వృద్ధి వలన పదకొండు రోజులు దసరా పండుగను జరుపుకోబోతున్నాం. దసరా అంటే శక్తి ఆరాధన. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దసరా శరన్నవరాత్రులు సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖున మొదలై అక్టోబర్ రెండున విజయదశమితో ముగుస్తుంది. దసరా నవరాత్రులు మన తెలుగు రాష్ట్రాల్లో కొందరు శ్రీశైల భ్రమరాంబికాదేవి అలంకరించే నవదుర్గల అలంకారాలను పూజిస్తారు. మరికొందరు విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న కనకదుర్గమ్మ అలంకారాలను పూజిస్తారు. నవరాత్రి రోజులలో విశ్వశక్తి దుర్గాదేవిని తొమ్మిది రూపాలలో పూజిస్తారు, పాడుతారు మరియు ఆవాహన చేస్తారు. మా దుర్గా ద్వారా వ్యక్తమయ్యే అన్ని రూపాలు శక్తి, బలం, శౌర్యం, జ్ఞానం, అందం, దయ మరియు ఐశ్వర్యాన్ని సూచిస్తాయి. తొమ్మిది పగళ్ళు మరియు రాత్రులు సాగిన యుద్ధంలో దుర్గాదేవి తొమ్మిది అవతారాలు ఎత్తి ఒక దుష్ట రాక్షసుడైన మహిషాసురుడితో యుద్ధం చేసి తొమ్మిదవ రోజున ఆ రాక్షసుడిని సంహరించిన కారణంగా పదవ రోజున చెడుపై మంచి సాధించిన విజయానికి గాను ప్రజలందరూ అమ్మవారిని ఎంతో అంగరంగ వైభవంగా పూజిస్తారు. అదే విజయదశమి. దానినే మనము దసరా పండుగగా జరుపుకుంటున్నాము. మరి ఈసారి తిథి వృద్ధి వలన అమ్మవారు మనకి పదకొండు రూపాలలో దర్శనమిస్తారు. మరి ఏ రోజు ఏ విధంగా అమ్మవారు మనకి దర్శనమిస్తారు ఇప్పుడు మనం చూసేద్దాం. విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న దుర్గాదేవి అవతారాలని ఇప్పుడు మనం చూసేద్దాం. సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు సోమవారం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి. సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు మంగళవారం శ్రీ గాయత్రి దేవి. సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు బుధవారం అన్నపూర్ణాదేవి. సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖు గురువారం శ్రీ కాత్యాయని దేవి. సెప్టెంబర్ ఇరవై ఆరవ తారీఖు శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవి. సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖు శనివారం శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం శ్రీ మహాచండీదేవి. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు సోమవారం మూలా నక్షత్రం సరస్వతీదేవి. సెప్టెంబర్ ముప్పయో తారీఖు మంగళవారం శ్రీ దుర్గాదేవి. అక్టోబర్ ఒకటో తారీఖు బుధవారం శ్రీ మహిషాసురమర్దిని దేవి. అక్టోబర్ రెండో తారీఖు గురువారం విజయదశమి రోజున శ్రీ రాజరాజేశ్వరి దేవిగా మనకి అమ్మవారు దర్శనమిస్తారు. ఈసారి తిథి వృద్ధి చెందడం వలన మనకి సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖు గురువారం రోజున శ్రీ కాత్యాయని దేవిగా అమ్మవారు మనకి దర్శనమివ్వబోతున్నారు. మరి ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. Thanks for watching.